నమస్తే, Revathi Dalavayi. చామదుంపల కోడిగుడ్ల పులుసు. ఈ చామదుంపలు తినటం వల్ల అధిక బరువుకు, డయాబెటీస్కి ఎంతో మంచిదండి. కిలో చామదుంపల్ని కుక్కర్లో ఉడికించి పొట్టు తీసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. తరువాత 3 ఉల్లిపాయలు, 3 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు ఒక 50 గ్రాములు నానబెట్టి పెట్టుకున్నానండి. తాలింపు గింజలు, తర్వాత 3 కోడిగుడ్లు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తర్వాత 1.5 స్పూను ఉప్పు, 1.5 స్పూను కారము, అలాగే ఇంగు అండి. 3 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెము కొత్తిమీర. ఇకపోతే లాస్ట్లో జీలకర్రను చిన్నులపాయలండి. ఇవి లాస్ట్లో ఏం చేయాలో చెప్తానండి. చామదుంపలు క్యాన్సర్ పేషెంట్లకి మంచి ఫుడ్ అండి. ముందుగా కడాయి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేయాలండి. ఆ తర్వాత వెల్లుల్లి, మిర్చి వేసి బాగా వేయించాలి. ఆ తర్వాత ఇంగువ, ఆ తర్వాత పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కొద్దిగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మాడనివ్వకుండా. చామదుంపలు కొలెస్ట్రాల్ను తగ్గించి చక్కెర స్థాయిల్ని కంట్రోల్ చేయటంలో చామదుంపలు బాగా పనికొస్తాయండి. ఈ స్టేజ్లో మనము ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి ఒకేసారి వేసి కొద్దిగా లైట్గా వేయించాలండి. ఇవి ఇలా వేగుతున్న టైంలో చేమదుంపలు కూడా దాంట్లో వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలండి. చక్కగా గిన్నె ఎగరవేసి దుంపలు చిదిరిపోకుండా కలుపుకోవాలి. వీటిలో ఫ్యాట్ తక్కువ ఉంటుందండి, సోడియం తక్కువ ఉంటుంది, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. చర్మ వ్యాధులకి చాలా మంచిదండి. తర్వాత కొద్దిగా కారం వేయాలండి. ఉప్పు మాత్రం వేసుకోవద్దండి. ఉప్పు వేస్తే ఇంకా నీళ్లు ఊరుతాయి, ముక్కకి బాగా ఉప్పు పట్టేస్తుంది, పులుసులోకి ఉప్పు ఉండదనమాట. అందుకని ఉప్పు లాస్ట్లో వేసుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసుని బాగా పిసికి కొద్దిగా వాటర్ వాటర్గా, మనం పులుసు కదా పెట్టుకునేది, అందుకని వాటర్ వాటర్గా వేసుకొని దాంట్లో పోయాలండి. పోసిన తరువాత, చింతపండు వేసిన తరువాత ఉప్పు వేయండి. 2 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను దాంట్లో వేసి ఒక 3 మినిట్స్ బాగా మరగనివ్వండి. మరగనిచ్చి కొద్దిగా కొత్తిమీర, కొంచెము కరివేపాకు వేసి బాగా కలపండి. ఇప్పుడు లాస్ట్లో ఏం చేస్తారంటే, మనం ఇందాక పెట్టుకున్న జీలకర్ర, చిన్నులపాయలు దంచుకొని ఆ పొడిని దాంట్లో వేయండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, పులుసు భలే టేస్ట్గా ఉంటుందండి. ఆ స్మెల్ వల్ల బాగా తినగలుగుతారు.
ఎముకల పటిష్టతకు, దృష్టి లోపాలను కూడా సరిచేస్తుందండి. హార్మోన్ల ఇన్బ్యాలెన్సు, హైపర్ టెన్షన్కు మంచి ఫుడ్ అండి ఇది. విటమిన్ ఏ, బి విటమిన్లు B1, B2, B3, B5, B6, B9 ఉంటాయండి దీంట్లో. C, calcium, iron, magnesium, phosphorus, zinc, copper, manganese, fibre ఉంటుందండి దీంట్లో. ముఖ్యంగా చెప్పాలంటే ఇది బెస్ట్ కొలజన్ ఫుడ్ అండి. యాంటీ ఆక్సిడెంట్ కూడా ఉంటాయండి. యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. తప్పకుండా చేసుకొని చేమదుంపలు తినండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.